ఈ naturalfarmingలో మేము రెండు మెథడ్లు ఎంచుకున్నాము. ఒకటేమో ఒక పావు ఎకరంలో ఇరవై పావు ఎకరంలో ఇరవై బెడ్లలో ఐదు పంటలను ఎట్లా పండించాలో ఒక ఒకటి. అట్లాగే రెండోది వచ్చేవరకల్లా ఇదే పావు ఎకరంలో ఇరవై బెడ్లలో ఆకుకూరలతోటి మనం ఎట్లా పండించవచ్చు, ఆ పండించిన దాని నుంచి ఇన్కమ్ జనరేషన్ తక్కువలో తక్కువలో ముప్పై వేల రూపాయలని మనం ఒక నెలకు తీసుకోవచ్చు అనేది మనం ఒక మోడల్గా దీన్ని డెవలప్ చేసాము. మేము ఈ మోడల్గా ఎందుకు డెవలప్ చేసామంటే మనము మైగ్రేషన్ అంతా కూడా ఊర్ల నుంచి పట్టణాలకు పోయినది కాబట్టి మనం తిరిగి పట్టణాల నుంచి ఊర్లలోకి మనము మైగా రివర్స్ మైగ్రేషన్ జరగాలని చెప్పి ఈ ముప్పై ముప్పై వేల రూపాయలు కనుక వస్తే పావెకరంలో అందరు కూడా అర్ధ ఎకరము, ఎకరము, రెండు ఎకరాలు ఉన్న రైతులే హైదరాబాద్ వలసలు పోయి అక్కడ వాచ్మెన్లుగా, తాఫీ మేస్త్రిగా పనిచేస్తారు కాబట్టి వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఊర్లలోకి రావాలని చెప్పి ఈ కాన్సెప్ట్ తోటి మేము ఈ పావెకరంలో ముప్పై వేల రూపాయలు ఎట్లా జనరేట్ చేసుకోవచ్చో చూపించడానికి మీకు ఇది మన రైతు మన Mana Vijethalu ఛానల్లో చూపిస్తున్నాము మొట్టమొదటిసారిగా. దాన్ని మీరు చూడొచ్చు. ఎట్లా అంటే మేము ఒక పావు ఎకరంలో ఇరవై బెడ్లను ఏర్పాటు చేసుకున్నాము. ఒక నాలుగు ఫీట్ల అడ్డము, డెబ్బై ఐదు ఫీట్ల పొడవుతోటి చేసుకున్నాము. ఇవి ఇట్లా బెడ్లు ఇరవై ఇరవై బెడ్లు ఉంటాయి. ఒక్కొక్క బెడ్ మనం ఈ మల్చింగ్ షీట్ కనుక వేసుకుంటే డెబ్బై ఐదు ఫీట్లు ఉన్నాయి. ఒక్కొక్క ఫీటుకు ఆరు ఆరు, అర ఫీటుకు ఆరు, అర ఫీటుకు ఆరు, అంటే పన్నెండు. ఒక ఫీటుకు పన్నెండు వస్తుంది. ఇట్లా డెబ్బై ఐదు ఫీట్లు కనుక వేస్తే తొమ్మిది వందల వోల్స్ వస్తాయి ఒక బెడ్ మీద. ఈ తొమ్మిది వందల వోల్స్లలో ఒక బెడ్కు ఒక ఒక వోల్లో కనుక మనం ఇది ఇది తీసుకుంటే అంజాదగా ఇంత రెండు చేతులు పట్టినా కూడా సరి మనకు ఎక్కువనే అవుతుంది. ఈ ఈ ఒక్క ఓల్లో కనుక మనం ఈ ఈ కట్టను కనుక తీసుకుంటే తక్కువలో తక్కువలో ఒక ఐదు రూపాయలు కనుక వేసుకున్నా కూడా ఏది ఒక కట్టకు ఇది ఇగో మనకు ఇగో ఇది చూడొచ్చు, ఇగో ఇది వస్తలేదు. మనం ఒక్క దగ్గరికి కట్ట చేయబెట్టినా కూడా వేల ఆనతలేదు. ఇది కనుక తీసుకుంటే మనం ఒకటి ఐదు రూపాయలు చొప్పున వేసుకున్నా కూడా మనం ఇక్కడ తొమ్మిది వందల ఉన్నాయి కాబట్టి తొమ్మిది వందలు ఇంటూ ఐదు రూపాయలు అన్నా కూడా నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఒక బెడ్ నుంచి మనకు వస్తుంది. అట్లా మనం ఇరవై బెడ్లు కనుక అంటే ఒక దాంట్లో నాలుగు వేల ఐదు వందలు రావచ్చు, ఒక దాంట్లో పుంటికూర లాంటి దాంట్లో తక్కువ రావచ్చు. కానీ అప్రాక్సిమేట్గా ఒక మనం చూసుకున్నా కూడా మూడు వేల నుంచి నాలుగు వేలన్నర మధ్యలో వస్తాయి. మనం ఇరవై బెడ్లు కనుక తీసుకున్నా కూడా మూ మూడు వేల రూపాయలు చొప్పున వేసుకున్నా కూడా ఇరవై బెడ్లు ఇంటూ మూడు వేల రూపాయలు అన్నా కూడా ఆ అరవై వేల రూపాయలు మనం ఒక నెలకు ఈ పంట వస్తుంది. ఎందుకంటే ఓ పంట ఇరవై నెల ఇరవై రోజులకు వస్తుంది, ఓ పంట నలభై రోజులకు వస్తుంది. యావరేజ్గా తీసుకున్నా కూడా నెలకు కనుక మనం తీసుకుంటే ఇరవై ఇరవై బెడ్ల మీద మనం తీసుకుంటే ఒక్కొక్క బెడ్ నుంచి మూడు వేల రూపాయలు చొప్పున వేసుకున్నా కూడా మూడు వేల రూపాయలు ఇంటూ ఇరవై అన్నా కూడా అరవై వేల రూపాయలు వస్తుంది. ఈ అరవై వేల రూపాయలను కూడా నేను మళ్ళీ ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మైనస్ చేస్తా. ఎందుకు ఐదు రూపాయలు వేసినా కదా మనం దళారికే ఇచ్చినాం అనుకో రెండు రెండున్నర వేసుకుంటాం. దళారికే ఇచ్చుకుంటే మనం నేరుగా అమ్ముకుంటున్నాము ఐదు రూపాయలకు అమ్ముతాం. దళారికే మధ్యవర్తి మధ్య మధ్య మిడిల్ మ్యాన్ కనుక ఇచ్చినట్టయితే రెండు రూపాయలన్నర వేసుకున్నా కూడా మనకు మూడు వేల రూపాయలు వస్తాయి. ఇక్కడ ఎలాంటి ఎవరిని కూడా కూలోళ్ళని పెట్టుకోకుండా మనం భార్యాభర్తలు కనుక ఇద్దరే కనుక చేసుకోగలిగితే ఈ పావు ఎకరంలో మినిమం మినిమం ముప్పై వేల రూపాయలు ఎటు పోకుండా మనకు ఆదాయం వస్తుంది.